శ్రీహరి కారులోంచి హరిణిని చూశాడు. అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. పిట్ట తన వల్లో పడింది, ఇంకెక్కడికి పోతుంది అనుకున్నాడు మనసులోనే. శ్రీహరి కారు పక్కనాగగానే ఎంత ఆలస్యమా అంది హరిణి కాస్త కోపంగా. ఆ అమ్మాయి గారికి కోపం వచ్చినట్లుంది, కారెక్కండి అన్నాడు శ్రీహరి. ఎందుకు అంది హరిణి. ముందు మీరెక్కండి, తర్వాత చెబుతాను. హరిణి కారెక్కి కూర్చుంది. కారు స్లోగా బ్యారేజ్ ఫోర్ సామ్ దాటి లాకు గేట్ల దగ్గరకొచ్చింది. ఇటు వెళితే వశిష్ఠ బ్రిడ్జ్ వస్తుంది. గోదావరి నది ఒక పాయకు వశిష్ఠ అని పేరు. ఆ బ్రిడ్జి దాటాక పశ్చిమ గోదావరి జిల్లాలో అడుగు పెడతాం అన్నాడు శ్రీహరి. ఎటు చూసినా నీరే అంది హరిణి అబ్బురంగా. మరి గోదావరి జిల్లాలంటే ఏంటనుకున్నారు? అంతా బంగారమే. అంటే మీ ఆస్తంతా బంగారం అన్నమాట. మరి మీది రవ్వలు అంటే మాకన్నా గొప్పవాళ్ళు అన్నాడు శ్రీహరి చమత్కారంగా. హరిణి ఆ మాటకు నవ్వి, డబ్బెవరికి కావాలి, మాకే లెక్కలేనంత చెప్పలేనంతుంది, మీ మనసు చూసి ప్రేమించాను అంది. శ్రీహరి ఆ మాట విని ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఫోటోలో నా మనసు కనిపించిందా అన్నాడు కొంటిగా. మీ కళ్ళల్లో ప్రతిఫలించింది అంది హరిణి. శ్రీహరి ఇంకా వరద గోదావరిలా పొంగిపోయాడు. ఎంతకీ నన్ను కారెక్కమన్నారెందుకు అని అడిగింది హరిణి. మీ గురించి మీ అమ్మగారి గాలింపు ఆగలేదు. మొన్న మళ్ళీ వచ్చింది శశికళాదేవి, అందుకే బయట తిరిగితే డేంజర్ అని కారెక్కమన్నాను. ఆ ముసల్ది మహా గటికురాలు అన్నాడు శ్రీహరి. మీరు చాలా తెలివైనవారు అని మెచ్చుకుంది హరిణి. శ్రీహరి ఆనందంతో యాక్సిలరేటర్ బలంగా తొక్కాడు. కారు స్పీడ్ అందుకుంది. ఎందుకంత వేగం, ఎక్కడికి అంది హరిణి గాబరాగా. మీకు వశిష్ఠ బ్రిడ్జి చూపిద్దామని. ఇప్పుడేం వద్దు, చీకటి పడుతోంది, ఇంటికి వెళ్ళిపోదాం అంది హరిణి. ఎంతసేపు? అలా అరగంట ప్రయాణం అన్నాడు శ్రీహరి నవ్వుతూ. హరిణికి చాలా భయంగా ఉంది. అంతకు ముందు రాత్రి అతను విప్లవంతో ప్రవర్తించిన తీరు గుర్తొచ్చింది. మనిషిలో ఎప్పుడూ రాక్షసుడు నిద్రావస్థలో ఉంటాడు. దాన్ని జోకొట్టినంతసేపే మనిషి మనిషిగా ఉంటాడు. ఒంటరిగా అతనితో వెళితే ఎప్పుడు ఏ పరిస్థితిని ఎదుర్కోవాల్సొస్తుందో అని ఆమె భయపడిపోయింది. రాజమండ్రిలో ఉంటున్నా ఎప్పుడూ అటువైపు చూడలేదు. ఉభయ గోదావరి జిల్లాలను గోదావరి మహాసర్పంలా చుట్టేసింది. ఎటు చూసినా పాయలుగా చీలిన గోదావరి చీకటిని మింగి భయాన్ని కలిగిస్తోంది. ఒకటి అర సైకిళ్ల మీద వెళ్లే మనుషులు తప్ప జనసంచారమే లేదు. హరిణి భయపడినట్లే శ్రీహరి జేబులోంచి విస్కీ బాటిల్ తీశాడు. హరిణి భయంగా కళ్ళు పెద్దవి చేసి చూసింది. శ్రీహరి భయం లేదు అన్నట్లుగా నవ్వి సీసా ఓపెన్ చేసి కొద్దిగా తాగాడు. ప్లీజ్, ఇలా అయితే నేను దిగిపోతాను అంది హరిణి కారు డోరు తెరుస్తూ. శ్రీహరి ఆమె చేతిని పట్టుకున్నాడు. హరిణి అతని చేతిని విసిరికొట్టింది.
తాగేవాళ్లంటే నాకు అసహ్యం అంది కోపంగా. సారీ, ఆనందంగా ఉన్నప్పుడు తాగడం సరదా, నేను తాగుబోతును కాను. ఇదిగో మీకోసం ఈ బాటిల్ని విసిరేస్తున్నాను, ఇంకెప్పుడూ తాగనంటే తాగను అన్నాడు శ్రీహరి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఒట్టేస్తూ. కొండచిలువ చేతికి చుట్టుకున్నట్లనిపించింది హరిణికి. హరిణి మెల్లగా అతని చేతిని వదిలించుకుంది. ఇక కారు రివర్స్ చేయండి అంది. శ్రీహరి కారు వెనక్కి తిప్పాడు. కారు బ్యారేజ్ మీదుగా తిరిగి ధవళేశ్వరం చేరుకుంది. ఇక్కడ కొంచెం ఆపండి, నేను బాబాకి దండం పెట్టుకుని వస్తాను అంది హరిణి. అబ్బో, మీరు భక్తురాలు కూడానా అంటూ భుజాలెగరేశాడు శ్రీహరి. మీరు కాదా ఏం అని అడిగింది హరిణి. నన్ను నేనే నమ్ముతాను. హరిణి మనసులోనే నవ్వుకుంది. అన్నీ మనం అనుకున్నట్లు జరుగుతుంటే ఎవరిని వాళ్లే నమ్ముతారులే అనుకుని గుళ్ళోకి వెళ్లి బాబాకి నమస్కరించింది. నల్లని పాలరాతితో చేసిన బాబా విగ్రహం మనోహరంగా ఉంది. కళ్ళు మాత్రం ప్రేమని కురిపిస్తున్నాయి. హరిణి పూజారి దగ్గర ప్రసాదం తీసుకుంటుండగా జరిగిందా సంఘటన. బయట పెద్ద శబ్దమైంది. హరిణి ఉలిక్కిపడి వెనుతిరిగి చూసింది. టేకు కర్రతో వస్తున్న లారీ శ్రీహరి కూర్చున్న కారుని వెనక నుంచి గుద్దేసింది. కారు వెనక భాగం నుజ్జునుజ్జు అయిపోయింది. హరిణి హడావిడిగా కారు దగ్గరికి పరిగెత్తుకెళ్ళింది. శ్రీహరి స్టీరింగ్ మీద బోర్లా పడున్నాడు. హరిణికేం చెయ్యాలో పాలుపోలేదు. చిన్నగా తప్పించుకుని వచ్చేద్దామన్నా కుదరలేదు. ఇదిగో ఈ అమ్మాయే అతనితో వచ్చింది అని చూపించారు ఎవరో పోలీసులకి. మీరు ఇతనికేమవుతారు అని అడిగాడు ఇన్స్పెక్టర్. హరిణికి ఏం చెప్పాలో క్షణంసేపు తోచలేదు. మీకేం భయం లేదు, చెప్పండి, ఇదంతా మా ఫార్మాలిటీ అంతే. నేను నేను ఇతనికి అంటే మేం పెళ్లి చేసుకోబోతున్నాం. ఐసీ, ఇతని పేరు? హరిణి అన్ని వివరాలు చెప్పిన తర్వాత శ్రీహరిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. హరిణి బందీ అయిపోయింది హాస్పిటల్లో. శ్రీహరికి యాక్సిడెంట్ అయిందన్న వార్త వినగానే బిలబిలా హాస్పిటల్కొచ్చేశారు అతని అన్నలు వదినలు. వాళ్ళని చూడగానే పై ప్రాణాలు పైనే పోయినట్లయింది హరిణికి. అందరూ ముందు గొల్లుమన్నారు శ్రీహరిని చూసి. నువ్వే మాకు అన్ననుకున్నాం, నువ్వే మన వంశగౌరవాన్ని నిలబెడతావనుకున్నాం, నువ్వింత అర్ధాంతరంగా. ష్, అతనికేం కాలేదు, అలా గోల చేస్తే ఎలా పేషెంట్ దగ్గర? ముందు అందరూ బయటికి నడవండి అంది నర్సు కోపడుతూ. ఉండవమ్మా, మా బాధ నీకేం తెలుస్తుంది? అతనే మా ఇంటి దీపం, అతనే మా కుల గౌరవం, అతనే అంటూ శ్రీపతి ఏడుస్తుంటే సావిత్రి అతని చేత్తో పొడిచింది. శ్రీపతి భార్యవైపు కోపంగా చూశాడు. ఆ అమ్మాయి గమనిస్తోంది, సంతజనంలా ఏడుస్తున్నారు మీరు అంది గుసగుసగా. శ్రీపతి అప్పుడు చూశాడు. గదిమూల కిటికీ దగ్గర నిస్సహాయమైన చూపులతో బేలగా నిలబడుంది హరిణి. శశికళాదేవి చూపించిన ఫోటోలో అమ్మాయే. ఖచ్చితంగా ఈమె పీలేరు యువరాణి. శ్రీపతి కళ్ళు తుడుచుకుని ఆమె దగ్గరగా వెళ్ళాడు. మీ గురించి శ్రీహరి చెప్పగా విన్నాం. తొందరలోనే మీ వివాహం జరిపించాలని అనుకున్నాం. ఇంతలోనే ఇలా జరిగింది. మీకేం దెబ్బలు తగలలేదు కదా అన్నాడు. హరిణి లేదు అన్నట్లుగా తల తిప్పింది. అందరి చూపులు హరిణి మీదే కేంద్రీకృతమయ్యాయి.
హరిణి ఇబ్బందిగా తలదించుకుంది. విశాలమైన చక్రాల్లాంటి కళ్ళు, సన్నని ముక్కు, పల్చగా ఎర్రగా ఉన్న పెదవులు, ఒత్తైన జుట్టు, పొడవైన జడ, మెరిసే చర్మం, చూడగానే మనుషుల్ని ఆకట్టుకునే అందం హరిణిది. చాలా బాగుంది అనుకున్నారు అంతా మనసులోనే. వాళ్లు నకసిక పర్యంతం హరిణిని నెమలేసేలా చూస్తున్న తరుణంలో డాక్టర్ అక్కడికొచ్చి, ఇంతమంది ఉన్నారేంటిక్కడ, పేషెంట్కేమైనా ఊపిరాడాలా వద్దా, అంతా బయటకు పదండి అన్నాడు చిరాగ్గా. శ్రీపతి అందర్నీ వరండాలోకి పంపించి, మా వాడికి ఎలా ఉందండి, వాడికేం ప్రమాదం లేదు కదా అని అడిగాడు ఆదుర్దాగా. ఇప్పుడప్పుడే ఏం చెప్పలేం, చూశారుగా అతని ఒంటి మీద ఎటువంటి దెబ్బలు లేవు, తలకి బాగా దెబ్బ తగిలింది, అందుకే స్పృహ తప్పాడు అన్నాడు డాక్టర్ శ్రీహరి నాడి చూస్తూ. స్పృహ ఎప్పుడొస్తుందంటారు? ఈవేళ రావచ్చు, రేపు రావచ్చు, లేదా ఒక ఆరు నెలలకు రావచ్చు, లేదా రాకపోవచ్చు అంటూ వెళ్ళిపోయాడు డాక్టర్. ఆ జవాబు విని శ్రీపతికి నిజంగానే మతిపోయినట్లయింది. హరిణి శ్రీపతి దగ్గరకొచ్చి, మెడికో లీగల్ కేసు కాబట్టి పోలీసులు ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ హాస్పిటల్ భూలోకంలో యమలోకంలా ఉంది. మీ తమ్ముడు గారిని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయండి అంది సానుభూతిగా. అవునమ్మా, నేను అదే అనుకుంటున్నాను. మీరెప్పుడు భోంచేశారో ఏమో, మా వాళ్లతో ఇంటికి వెళ్ళండి, నేను డాక్టర్ గారితో మాట్లాడొస్తాను అన్నాడు. నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళతాను, తనీపాటికే నా గురించి గాబరా పడుతుంది అంది హరిణి. శ్రీహరికి యాక్సిడెంట్ అయిందని హరిణి చిన్నగా తప్పించుకుని వెళ్ళిపోతుందేమోనని శ్రీపతి భయపడ్డాడు. మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెబుదాం, మీరు పక్కనుంటే మా వాడికి మంచి జరుగుతుందని నా ఆశ. అదీగాక స్పృహ రాగానే వాడు ఖచ్చితంగా మీ గురించి అడుగుతాడు. మీరు లేకపోతే నిరాశపడి తిరిగి కోమాలోకి అంటూ బాధగా చూశాడు. హరిణి నిస్సహాయంగా చూసింది అతని వైపు. నేను తప్పకుండా వచ్చేస్తాను, నా బట్టలక్కడే ఉన్నాయి. తెలియక తను నా గురించి పోలీసు రిపోర్ట్ ఇస్తే మా అమ్మగారికి అంతా తెలిసిపోతుంది. నేను మైనర్ని, నా మైనారిటీ తీరడానికి ఆరు నెలలు టైం ఉంది అంది. అయ్యో అలానా, అయితే వెళ్ళండి, తప్పకొస్తారని ఎదురు చూస్తుంటాం అన్నాడు శ్రీపతి విచారంగా. హరిణి బ్రతుకు జీవుడా అని బయటపడింది హాస్పిటల్ నుండి. అప్పటికే తెలతెలవారుతోంది. ఎంత ధైర్యస్తురాలైనా దుర్గమ్మకి గుండె దడదడా కొట్టుకోవడం ప్రారంభమైంది. గుండెగాని బయటకొచ్చేసిందా అని అనుమానం కూడా వేసింది ఆ శబ్దానికి. రాత్రంతా హరిణి ఆచూకీ తెలియక మొదటిసారి ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. దివాణం వదిలేశాక తను ఎన్నడూ కంటినీరు పెట్టి ఎరగదు. మనవరాల్ని తీర్చిదిద్ది పెంచాలన్న ధ్యేయమే ఆమెకెక్కడలేని ధైర్యాన్ని ఇచ్చింది. గతాన్ని ఇనుపతెరతో మూసేసి భవిష్యత్తు మీద ఆశతో వయసు పెరుగుతున్నా మనసుకి వృద్ధాప్యం రాకుండా నెట్టుకొస్తోంది, కేవలం మనవరాల మీద ప్రేమతో. ఇప్పుడా పిల్లకేమైనా అయితే తను తట్టుకోలేదు. తనకి ముసలి వయసులో పోయేకాలం వచ్చి ఈ వెధవ డ్రామా మొదలుపెట్టింది. నిక్షేపంలా ఉన్న పిల్లని శత్రువుల స్థావరానికి పంపింది. పచ్చి నెత్తురు తాగే వంశమది. ఆ మాయదారి దరిద్రుడు, ఆ ఆడారి వెధవ పిల్లనేం చేశాడో. అమాయకురాలు ఆ మేరీ కొంప కూల్చాడు. ఏదో నాలుగు మాటల్ని పాటలుగా రాసుకునే విప్లవాన్ని తాగొచ్చి నానా తిట్లు తిట్టాడు. ఈ హరిణిని కూడా వాడు. అంతకన్నా ఊహించే శక్తి లేక దుర్గమ్మ హాల్లో తగిలించిన దేవుడి పటానికి దగ్గర నిలబడి లెంపలు వాయించుకుంది. వెంకటేశ్వర స్వామికి ముడుపులు కట్టింది.
కనకదుర్గమ్మ గుడిమెట్లకి బొట్లు పెడుతూ ఎక్కుతానని మొక్కుకుంది. అన్నవరం సత్యనారాయణ స్వామికి వ్రతం చేయిస్తాననుకుంది. ఇంకా పేరు పేరున దేవుళ్ళని గుర్తు తెచ్చుకునే లోపల బయట కాలింగ్ బెల్ మోగింది. దుర్గమ్మ హడావిడిగా వెళ్లి తలుపు తెరిచింది. ఎదురుగా నిలబడున్న హరిణిని చూడగానే ప్రాణం లేచొచ్చింది. నా తల్లి, నా యమ్మ, ఏమయ్యావోనని హడలు చేస్తున్నాను. ఇంతదాకా ఎక్కడున్నావే తల్లి అంటూ మనవరాలి బుగ్గలు పుణికింది దుర్గమ్మ. నన్ను కాస్త లోపలికి రానిస్తావా బామ్మ అంది హరిణి చికాగ్గా. దుర్గమ్మ పక్కకి తొలగింది. హరిణి లోపలికి రాగానే దుర్గమ్మ తలుపు గడియవేసి ఎదురుగా కూర్చుంది. హరిణి అలసటగా సోఫాకి జారబడి కాస్త కాఫీ పెట్టవే మామ అంది. దుర్గమ్మకి అసహనంగానూ ఆదుర్దాగానూ ఉంది. మరోపక్క మనవరాలు క్షేమంగా ఇంటికి చేరినందుకు సంతోషంగా ఉంది. కాని ఆ వెధవ పిల్లని అంతకంటే ఊహించడం ఇష్టంలేక ఫ్రిడ్జిలో పాలు తీసి కాఫీ కలిపి తెచ్చి మనవరాలకిచ్చింది. నువ్వు తాగు అంది హరిణి కప్పు అందుకుంటూ. రాత్రంతా నీకోసం హడలు చచ్చాను, ఇంకెప్పుడు ఇలాంటి వెధవ డ్రామాలాడను ఒట్టు అంది దుర్గమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. దుర్గమ్మ ఏడవడం హరిణి ఎప్పుడూ చూడలేదు. మా అమ్మకి తన మీదున్న ప్రేమకి మురిసిపోతూ దగ్గరికెళ్ళి దుర్గమ్మ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. అబ్బా ఉండు, బుగ్గలసలే నొప్పిగా ఉన్నాయి అంది దుర్గమ్మ దవడలు నొక్కుకుంటూ. ఏం అని అడిగింది హరిణి ఆశ్చర్యంగా. ఏమంటే ఏం చెప్పను, రాత్రంతా అందరి దేవుళ్ళ దగ్గర నే చేసిన తప్పుకి చెంపలు వాయించుకున్నాను అంది దుర్గమ్మ అమాయకంగా. ఆ జవాబు విని హరిణి పొట్టచక్కలయ్యేట్లు నవ్వింది. హరిణి నవ్వు చూశాక దుర్గమ్మకి ధైర్యం వచ్చింది. తను ఆమె నవ్వుతో శృతి కలిపి ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అని అడిగింది. ఆ పప్పు ముద్దగాడికి యాక్సిడెంట్ అయింది. అమ్మో చచ్చాడే ఏంటే అంది దుర్గమ్మ గుండెల మీద చేతులుంచుకుని. లేదులే, కాని ఎంతవరకు స్పృహ రాలేదు, వస్తుందో లేదో తెలీదు, ఒంటి మీద చిన్న గాయం కూడా కాలేదు అంది హరిణి. పిరికి వెధవై ఉంటాడు, హడలు చచ్చుంటాడు. పోనీలే పాపం అంది హరిణి జాలిగా. ఏం పాపమో, రాత్రంతా నీకోసం ఇంకా పుట్టబోయే దేవుళ్ళకు కూడా మొక్కుకున్నాను, ఇంక నువ్వు ఆ ఛాయలకు కూడా వెళ్ళొద్దు అంది దుర్గమ్మ. వాళ్లకు అనుమానం వచ్చే నన్ను పంపడానికి ఇష్టపడలేదు. ఏంటి వాళ్ళిష్టం, వాడికి నీ చేత చాకరీ చేయిస్తారా అంది దుర్గమ్మ చేదరింపుగా. హరిణి దుర్గమ్మ భుజాల చుట్టూ చేతులేసి, నేనెవరినో తెలుసా, ప్రిన్సెస్ ఆఫ్ పీలేరు, చాకరీ చేయించుకుంటాను కానీ చేస్తానా? ఇప్పుడు వెళితేనే కథ రక్తి కడుతుంది. పైగా ఈ చెలివిడి ముద్దగాడి న్యూసెన్స్ కూడా ఉండదు. నిజంగా వాళ్ళ కుటుంబమే కుటుంబంలే, వేరే కామెడీ సినిమా చూడక్కర్లేదు అంది తలచుకుని తలచుకుని నవ్వుతూ. మరిక్కడ నేనేం చేయాలి ఒక్కరితినే అంది దుర్గమ్మ. నువ్వు ఒక్కరితివే ఎలా అవుతావు మామా, నువ్వు చేయాల్సినవి చాలా పనులున్నాయి. ముందు మేరీకి లెటర్ రాసి పిలిపించు.
దుర్గమ్మ ఆశ్చర్యంగా చూసింది మనవరాలి వైపు. నువ్వు కూడా తెలివి మీరిపోతున్నావు చాలా అంది మెచ్చుకోలుగా. అది సరే, నువ్వు రాసినట్టు రాసావు గనక విప్లవం పేరుతో రాయి అంది హరిణి సూట్ కేసు తీసుకుని బట్టలు సర్దుకుంటూ. దుర్గమ్మ గబగబా వంట ముగించింది. హరిణి స్నానం ముగించొచ్చింది. ఇద్దరూ కలిసి భోజనం ముగించారు. నాకు చాలా బెంగగా ఉంది, మళ్ళీ మనిద్దరం కలిసి ఎప్పుడు భోంచేస్తామో అంది దుర్గమ్మ దిగులుగా. నీకేం మామా, నన్ను చూడాలనుకున్నప్పుడు నువ్వు శశికళాదేవిగా మారిపో అంది హరిణి నవ్వుతూ. జాగ్రత్త, ఎప్పటికప్పుడు వీలు చూసుకుని ఫోన్ చేస్తుండు అంది దుర్గమ్మ. అలాగే వస్తాను అంటూ బయలుదేరింది హరిణి. దుర్గమ్మ చెయ్యి ఊపింది వీడుకోలుగా. మేరీకి నీ కొంప మునగబోతోంది. నిన్ను ప్రేమించి గర్భవతిని చేసిన ఆ రాస్కెల్, అదే శ్రీహరిగాడు, మరో అమ్మాయిని వలలో వేసుకుని ఆస్తి కోసం పెళ్లికి సిద్ధపడ్డాడు. నువ్వు వెంటనే నా దగ్గరకు రా, తర్వాత కదా నేను నడిపిస్తాను. ఇట్లు విప్లవం. ఉత్తరం చదివి మేరీ వెక్కి వెక్కి ఏడ్చింది. మేరీ తల్లి ఎలిజబెత్ మేరీ భుజం మీద ఓదార్పుగా చేయి వేసింది. ఏడవకు, నువ్విప్పుడు బాలింతరాలివి, అవతల బేబీని చూసి ధైర్యం తెచ్చుకో అంది. తల్లి ఓదార్పుకు ఇంకా దుఃఖం తన్నుకొచ్చింది మేరీకి. ఆమె ఒడిలో తలపెట్టుకుని ఏడుస్తూ ఎంతో అమాయకంగా కనిపించేవాడు, ఇంత అన్యాయం చేస్తాడనుకోలేదు అంది. ఆడదాన్ని మోసం చేయడానికి మగవాడు అమాయకత్వం నటిస్తాడు. చిన్నప్పటినుంచి నీకెంతో మంచి పేరుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు. ఎంతో మంచి సంబంధం వచ్చేది నీకు. చివరకు కన్నెగా తల్లివయ్యావు. జీవితాంతం మచ్చ తెచ్చుకున్నావు. ఇదంతా మీ నాన్నగారికి తెలిస్తే ఆయన ఆత్మహత్య చేసుకుంటారు అని ఏడ్చింది ఎలిజబెత్ కూడా. అమ్మా, నాన్నగారికి చెప్పకు. ఎలా ఎలా వీలవుతుంది అంది ఎలిజబెత్ ఆవేదనగా. ఎలాగోలా, నాన్నగారి మనసు నీకన్నా బాగా ఎవరికి తెలుస్తుంది? నా మూలంగా ఆయన చనిపోకూడదు. నేను కొన్నాళ్లు అజ్ఞాతంగా ఉంటాను. వస్తే సగౌరవంగా భర్తతో వస్తాను, లేకపోతే మేరీ లేదనుకోండి. మేరీ అంది ఎలిజబెత్ కన్నీళ్లతో. క్షమించమ్మా, తప్పు చేశాను. కానీ ఆ తప్పును సరిదిద్దుకుంటాను. నాకు అవకాశం ఇవ్వు. నేను బేబీని తీసుకుని రాజమండ్రి వెళతాను. వెళ్ళి ఆ రోగ్కి బుద్ధి చెప్తాను. ఆడపిల్లలంతా మగాడు చేసిన అన్యాయానికి తలదించుకుని తప్పుకుంటే మగవాడికి మోసమే రాచబాటైపోతుంది అంది మేరీ ఆవేశంగా. సరే, నిన్నెందుకు డిస్కరేజ్ చేయాలి? కాస్త ఒళ్ళు ఆర్ని బయలుదేరదుగాని అంది ఎలిజబెత్. మేరీ తల్లి నుదుటిన పెదవులతో స్పృశించింది. చూడు మేరీ, అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఆత్మహత్య చేసుకోవడం లాంటి పిచ్చి పనులు చేయకు. నేను నీకెప్పుడూ అండగా ఉంటాను అంది ఎలిజబెత్. మేరీ మనసు తేలికపడింది. ఈసారి ఆరు నూరైనా శ్రీహరి అంతు తేల్చి కాని తిరిగి రాకూడదు. నేనిప్పుడు ఒక బిడ్డకు తల్లిని, అమాయకురాల్ని కాను అనుకుంది మనసులో దృఢంగా. హరిణిని చూడగానే అక్కడందరి మొహాలు వికసించాయి. వచ్చావా, వస్తావో రావోనని కంగారు పడుతున్నాం అంది వనజ. ఎందుకు రాననుకున్నారు? నేనొచ్చిందే వారి కోసం అంది హరిణి. అవునవును, ఎందుకు రారు? మావిడ కొంచెం పిచ్చిగా మాట్లాడుతుంది, ఏమనుకోవద్దు అన్నాడు శ్రీనాథ్.
వనజ భర్తవైపు కోపంగా చూసింది. కాని సమయం కాదని నోరు విప్పలేదు. అప్పుడే శ్రీపతి లోనకొచ్చి డాక్టర్ గారు తమ్ముడిని డిశ్చార్జి చేస్తారట అన్నాడు. అదేంటి స్పృహ రాందే అంది సావిత్రి ఆశ్చర్యంగా. ఎప్పుడొస్తుందో చెప్పలేరట. ఇంటి దగ్గర నర్సుని పెట్టుకోమన్నారు. తనొచ్చి రోజూ చూస్తారట. నేను కూడా అదే చెబుదామనుకున్నాను. ఇక్కడ నేనుండడం మంచిది కాదు. నలుగురు వస్తూ పోతుంటారు. నన్ను గుర్తుపడితే ప్రమాదం. అదీ కాక నేను మేజర్ కావడానికి ఆరు నెలలు టైం ఉంది. నన్ను కిడ్నాప్ చేశారని మీ మీద కేసు పెడితే మీకు జైలు శిక్ష పడుతుంది. హరిణి మాటలు విని మళ్ళీ అంతా భయపడ్డారు. అందుకే అందుకే వెళ్ళిపోదాం అన్నాడు శ్రీపతి. అరగంటలో శ్రీహరిని డిశ్చార్జ్ చేసి అంబులెన్స్ ఎక్కించారు. కూడా నర్సు కూడా వచ్చింది. అందరూ పావుగంటలో ఇల్లు చేరుకున్నారు. ఒక విశాలమైన గదిలో శ్రీహరికి పక్క ఏర్పాటు చేశారు. పక్కనే ఉన్న గదిలో హరిణికి బస ఏర్పాటు చేశారు. ఆ అమ్మాయికి మన పట్టుమంచం ఇచ్చేద్దాం. అసలే పీలేరు రాజకుమారి, వసతి సరిగ్గా ఉండకపోతే వెళ్ళినా వెళ్ళిపోతుంది అన్నాడు శ్రీపతి భార్యతో గుసగుసగా. వెళితే వెళ్ళనివ్వండి, నేనివ్వను. ఆ మంచం మా నాన్నగారిచ్చింది. కావాలంటే మీ తమ్ముడుగారి మంచం ఇవ్వండి అంది మొండిగా సావిత్రి. అవునన్నది కాదనడంలో నువ్వు ఉద్దాలక మహర్షి భార్యవి. ఎప్పుడు నా మాట విన్నావు గనక. ఒరే శ్రీనాథ్, ఆ అమ్మాయికి మీ మంచం ఇస్తావా? పరువు దక్కుతుంది అన్నాడు శ్రీపతి దీనంగా. మావిడ ఏమంటుందో అన్నాడు శ్రీనాథ్ సంశయంగా. అప్పుడే వనజ అక్కడికొచ్చి నాదేం లేదు తీసుకోండి అంది సంతోషంగా. వనజ అంతరార్థం తెలియని శ్రీపతి ఆనందంగా, మావిడి కన్నా నువ్వేనయం వనజ, పరిస్థితి అర్థం చేసుకుంటావు అని మెచ్చుకున్నాడు. అంత తేలిగ్గా ఒప్పేసుకున్నావేంటి? వదిన కాదంటే నువ్వు అంతకన్నా కాదంటావుగా అన్నాడు శ్రీనాథ్ భార్యవైపు ఆశ్చర్యంగా చూస్తూ. ఆ పిల్లని మంచి చేసుకుని మీ వదిన గర్వం అణచాలన్నదే నా ఐడియా అంది వనజ నవ్వుతూ. హరిణి అక్కడికి రావడంతో వనజ శ్రీనాథులు గప్చుపైపోయారు. నిమిషాల మీద హరిణి గదిని తీర్చిదిద్దారు. వనజ పోట్లాడికి దిక్కుండా వంట పనిలో నిమగ్నమైపోయింది. హరిణి మంచం మీద పడుకుని దుర్గమ్మ గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. విప్లవం కిటికీ దగ్గర కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. చదువుతున్నదే కాని మనసు చదువుతున్న విషయం మీద లగ్నం కావడం లేదు. కారణం, ఆ వీధి చివర స్కూటర్ మీద కూర్చున్న వ్యక్తి తన వైపే చూసి మాటిమాటికి నవ్వుతున్నాడు. ఏవో సైగలు చేస్తున్నాడు. ఈ కథ ఈనాటిది కాదు, వారం రోజులుగా సాగుతోంది. సరిగ్గా పొద్దున్నే పదకొండు గంటలకొచ్చి తన కిటికీకెదురుగా మకాం వేస్తాడు. ఏదో పనున్నట్లు కాసేపు నటిస్తాడు. స్కూటర్కి రిపేరొచ్చినట్లు మరికొంతసేపు. ఆ తర్వాత ఏదో మ్యాగజైన్ తీసుకుని స్కూటర్కి కూర్చుంటాడు. అప్పుడు అసలు కథ ప్రారంభమవుతుంది. వారం రోజుల క్రితం విప్లవం అక్కడ సోఫాలో కాళ్లు చాపుకుని కూర్చుని దీక్షగా చదువుకుంటోంది. ఎందుకు దృష్టి మరలిందో గాని దూరంగా వీధివైపు చూసింది. అది యథాలాపంగా. అతను చెయ్యి ఊపాడు. ఎవర్నోలే అని విప్లవం పుస్తకంలో తలదూర్చింది.
ఇంట్లో అందమైన భార్యను పెట్టుకుని మగవాడు బయటికి రాగానే భార్యని మరచి ఎందుకు స్త్రీ ప్రలోభానికి గురవుతాడు అనే విషయం మీద ఎవరో ఒక డాక్టర్ మానసిక విశ్లేషణ చేస్తూ రాసిన ఆర్టికల్ అది. మాయరోగం అని తిట్టుకుంది విప్లవం చదువుతూనే. విసుగ్గా పుస్తకం చదవడం ఆపి వీధిలోకి చూసింది. చూసిన వెంటనే షాక్ అయింది. వాడు ఆ స్కూటర్ వాలా గాల్లోకి ముద్దు విసిరాడు. విప్లవం బిగుసుకుపోయింది. కోపంగా చూసింది. అయినా అతను లెక్కపెట్టలేదు. నవ్వుతున్నాడు పళ్ళికిలిస్తూ. అసలు అతను ఎవర్ని చూస్తున్నాడోనని చుట్టుపక్కల చూసింది. ఎవరూ కనిపించలేదు. బాల్కనీలోకొచ్చింది. అయినా అతనేం భయపడలేదు. అదే చేష్టలు, అదే నవ్వు. యా బ్రసదవా. కొంపదీసి ఆ శ్రీహరిగాడు తన మీద కోపం కొద్దీ వీణ్ణి ప్రయోగించలేదు కదా. ఎవరికైనా చెబుదామంటే సిగ్గుగా ఉంది. ఈ వయసులో తనని చూసి ఓ కుర్రాడు సైగలు చేస్తున్నాడంటే నమ్మకపోగా నవ్వుతారేమో. చాలాసార్లు దుర్గమ్మ నోటీసులోనైనా పెడదామనుకుంది. కానీ ఆవిడ చాలా మాటకారి ముసలమ్మ. ఆవిడ దగ్గర లోకువైపోవడం అంతగా నచ్చలేదు విప్లవానికి. ఇది తన విషయం కాకపోతే ఈ పాటికి వాడి తోలు ఒలిచేసేది. ఆ రోజు నుండి విప్లవం అనుకోకుండా అదే టైంకి అదే సోఫాలో కూర్చుని వీధివైపు చూస్తోంది. టంచనగా వచ్చేస్తాడు వాడు. ఇక సైగలు, నవ్వులు. విప్లవం చూడకుండా ఉండనూ లేదు, చూసి సహించనూ లేదు. తన సంగతి గోదావరి జిల్లాలో రెండింటికీ తెలుసు. తను మగవాణ్ణి నాలుగుతోనే చీల్చి చెండాడుతుందని, మాటలతోనే కోకు దెబ్బలు కొడుతుందని. ఈ వెదవకి తన సంగతి తెలుసుండదు. అందుకే పిచ్చివేషాలు వేస్తున్నాడు అనుకుంది. కాని ఆ రోజు వాడు కాస్త అడ్వాన్స్ అయిపోయి ఇంటి ముందుదాకా వచ్చాడు. విప్లవానికి ఒళ్ళు మండిపోయింది. ఇక ఉపేక్షిస్తే లాభం లేదు. ఈరోజు వాడి అంతు చూడాలి. మళ్లీ వీధిలో నలుగురు తన పేరు చెప్పుకుని ఠారెత్తాలి. విప్లవం లేచి బాల్కనీలోకొచ్చింది. వాడు ఏరోప్లేన్లా చేసిన కాగితాన్ని పైకి విసిరాడు. అది కలనేతలా ఉన్న విప్లవం జుట్టులో ఇరుక్కుంది. విప్లవం వీరావేశంతో ఊగిపోతూ అది లాగి విడదీసి చూసింది. రేపు సాయంత్రం ఆరు గంటలకి రోడ్డు కమ్ రైల్వే బ్రిడ్జి మీద ఎదురుచూస్తుంటాను, తప్పక రావాలి డార్లింగ్ అనుంది అందులో. అంతే, విప్లవం పూనకం వచ్చినట్లు ఊగిపోయింది. గబగబా స్లిప్పర్స్ వేసుకుని రెండు మెట్లకు జంపు చేస్తూ కిందకొచ్చి అతని కాలర్ పట్టుకుంది. రాస్కెల్, ఎవరనుకున్నావరా నన్ను? నాకే ప్రేమలేఖ రాస్తావా? గోదావరి బ్రిడ్జి దాకా ఎందుకురా, ఇక్కడ నీకు గొయ్యితో పాతి పెడతా అంటూ రెండు చెంపలు వాయించేసింది. ఈ హఠాత్ పరిణామానికి స్కూటర్ వాలా దిమ్మెరపోయాడు. నోట మాటరాక స్థాణువులా నిలబడిపోయాడు. పట్టపగలు విప్లవం చేస్తున్న విలయతాండవానికి జనం వచ్చి ఆ ఇద్దరి చుట్టూ దడికట్టేశారు. విప్లవం గొంతు వినిపించి ఫ్లాట్స్లో వాళ్ళందరూ బాల్కనీలోకి వచ్చేశారు. దుర్గమ్మ కూడా బయటకొచ్చి నిలబడి తన్నులు తింటున్న వ్యక్తిని ఆశ్చర్యంగా చూసింది. ఏం జరిగింది అని అడిగాడు ఒకతను విప్లవాన్ని. ఏం జరగాలి? ఈ వెధవ వారం రోజులుగా నా కిటికీ ఎదురుగా నిలబడి పొళ్ళికిలించి సైగలు చేస్తున్నాడు. పోనీలే పిల్ల వెధవా అని ఊరుకుంటే ఈరోజు ఏకంగా లెటర్ రాసి విసిరాడు చూడండి అంటూ కాగితాన్ని చూపించింది విప్లవం. అది చూసి అతను నిజంగానే నిర్ఘాంతపోయాడు.
ఏంట్రా ఇది, నీకు ప్రేమించడానికి ఈవిడిగారు తప్ప ఎవరూ దొరకలేదా అన్నాడు జనంలోంచి ఒకతను. అతని మాట విని చాలామంది నవ్వు దాచుకున్నారు. వాళ్ల మొహాలు చూసి విప్లవం విరుచుకుపడింది. ఏంటి మీ ఉద్దేశం? నా కాకుండా ఇంకెవరికి రాసినా పర్వాలేదనా? అది కాదండి బాబోయ్, మీరు మామూలు సాదాసీదా ఆడమనిషి కాదు కదండి, మగాళ్ళకే మగాడు మీరు. మీరు కూడా ఆడమనిషి అనుకున్నాడు యదవ సన్నాసి. ఎల్లింకా చేసిన యదవ పని చాలు గాని అన్నాడతను స్కూటర్ వాలాని. ఏంటి వెళ్ళమంటున్నారు? ఈ రోజులా వదిలేస్తే రేపు మరో వీధిలో మరో వేషం మొదలు పెడతాడు. ఇతన్ని పోలీసులకు అప్పగించాల్సిందే అంది విప్లవం. ఇక శృతిమించి రాగాన పడుతోందని గ్రహించిన దుర్గమ్మ చిన్నగా మెట్లు దిగి విప్లవం దగ్గరకొచ్చి, నా మాట విని అతను వదిలేండి పాపం అంది. ఎందుకని పాపం అంత జాలి అని వెటకారంగా అడిగింది విప్లవం. ఎందుకంటే ఆ ఉత్తరం రాసింది మీకు కాదు. మరెవరికి? ఎవరికైతేనే వాళ్ళని అల్లరి చేయడం నాకు ఇష్టం లేదు. మీకు మాత్రం అతని ఉత్తరం రాయలేదు పాపం, అతన్ని వదిలేయండి. నేను వదలను. ఎవరికైనా సరే ఇలాంటి ఉత్తరాలు రాసేవాణ్ణి క్షమించకూడదు. క్షమించకపోవడానికి మీరెవరు? అతను అతను ప్రేమించిన అమ్మాయికి రాసుకున్నాడా ఉత్తరం? ఇదొక మోసం. ఈ ప్రేమలు దోమలు అంతా ట్రాష్, వంచన. దుర్గమ్మ పకపకా నవ్వింది. ఎందుకలా పిచ్చెక్కినట్లు నవ్వుతావు అంది విప్లవం కోపంగా. దుర్గమ్మ ఇంకా రెచ్చిపోయినట్లు నవ్వింది. వెనకటికి నీలాంటి పిచ్చి మునీశ్వరుడొకడు నదులు పొంగుతాయని నీళ్లే వద్దని తపస్సు చేశాడట. ప్రేమలో మోసం ఉందని ప్రేమ భావనే తప్పంటావా? నువ్వెవరివి వద్దనడానికి అంది చిరాగ్గా. నేను విప్లవాన్ని, పురుష వ్యతిరేకవాదిని అంటాను అంటూ చిందులు తొక్కింది విప్లవం. జనమంతా వారి తర్కాన్ని వినోదంగా చూస్తున్నారు. మగవాళ్లంతా దుర్గం వైపు చేరిపోయారు. మా అమ్మగారు బలేటి మడిసి మా బాగా బుద్ధి చెప్తోంది అని మెచ్చుకున్నారు. దాంతో దుర్గమ్మ ఉత్సాహంగా రెచ్చిపోయింది. అసలా ఉత్తరం నీ జుట్లో దూరితే మాత్రం నీకే రాశాడని ఎలా అనుకున్నావు విప్లవం? నీ వయసేంటి, నీ ఆకారమేంటి ఆలోచించావా? దుర్గమ్మ మాటకి జనం గొల్లుమని నవ్వారు. విప్లవం అవమానంతో ఉడికిపోయింది. ఇదిగో మామగారు, మీరు చాలా డ్యామేజింగ్గా మాట్లాడుతున్నారు, నేను ఊరుకోను అంది కోపంగా. ఊరుకోక ఏం చేస్తావు? ఉన్నమాట అన్నాను నేను. ఆ ఉత్తరం నా కొప్పులో తగిలితే నేను కూడా ఈ కుర్రాడు నాకు ప్రేమలేఖ రాశాడని చిందులేస్తే నీకెలా ఉంటుంది? దుర్గమ్మ ప్రశ్నకి అంత కోపంలోనూ నవ్వొచ్చింది విప్లవానికి. మీకా అంది వెటకారంగా. చూసావా, నాకంటే నీకంత నవ్వొచ్చేసింది. నీకైనా అంతే. ఆ కుర్రాడు మన ఫ్లాట్స్లో ఓ పిల్లని ప్రేమించి ఇలా పాట్లు పడుతున్నాడు. ఆ సంగతి రోజు నేను చూస్తూనే ఉన్నాను. ఇక ఆడిన డ్యాన్సు చాలుగాని పైకి పదా అంది దుర్గమ్మ చివాట్లేస్తూ. విప్లవం మెత్తబడి వెదవ న్యూసెన్స్ అనుకుంటూ వెళ్ళిపోయింది. జనం ఎవరి దారిన వాళ్ళు వెళుతుంటే దుర్గమ్మ స్కూటర్ వాళ్ళ దగ్గరికెళ్ళి, ఇదిగో అబ్బాయి, నేను నిన్ను వెనకేసుకొచ్చానని మురిసిపోకు. ప్రేమించడం అంటే ఉత్తరాలు రాసి గాలిపటాల్లా ఎగరేయడం కాదు. నీకు దమ్ముంటే పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకో. ఇంకొకసారిలా సందుల్లో నిలబడి వెధవేషాలేస్తే కాళ్ళు రెండు ములక్కాళ్ళలా విరిచేస్తాను అంటూ మందలించింది. అతను బుద్ధిగా తలూపి వెళ్ళిపోయాడు. దుర్గమ్మ ఆయాసంగా మెట్లెక్కింది.
శ్రీపతి దిక్కుతోచనట్లుగా పొద్దుటే తలపట్టుకుని కూర్చున్నాడు హాల్లో. అయ్యవారిని చెయ్యబోతే ఏదో అయినట్లు తాము అడ్డదారిని గొప్పవాళ్లయ్యే ప్లాన్ వేస్తే అంతా వికటించింది. శ్రీహరి బాగుంటే ఈ పాటికి అతని పెళ్ళైపోయేది. రాణి నిర్మలాదేవి మొదట ఆగ్రహించిన కూతురు కోసం చివరికి అనుగ్రహించుండేది. పీలేరు ఆస్తంతా సెలయేరులా ప్రవహించి ఏలేరులో కలిసేది. కాని తన ప్లానిలా ఘోరంగా ఫెయిలైపోయింది. ఒక పక్క శ్రీహరి మందుల ఖర్చు, మరో పక్క బంగారు కోడిపెట్ట హరిణిగారి ఖర్చులు తడిసి మోపుడవుతున్నాయి. గీసిగీసి ఖర్చు పెడితే ఆ అమ్మాయి తాహతలేని వాళ్ళని తెలిసి ఉడాయిస్తుంది. శ్రీపతికి గట్టిగా జుట్టు పీక్కోవాలనిపించింది. సరిగ్గా అప్పుడే నీకా శ్రమక్కర్లేదు, నేను పీకి పెడతా అన్నట్లుగా అవతారం అతని భార్య శ్రీలక్ష్మి సుడిగాలిలా లోనుకొచ్చారు. వాళ్లను చూసి సర్పద్రష్టలా మాటలుడిగి నిలబడిపోయాడు శ్రీపతి. బావగారు బాగున్నారా అని అడిగాడు అవతారం పళ్ళికిలించి నవ్వుతూ. శ్రీపతి నీరసంగా తలూపాడు. ఏరా అన్నయ్య, ఉత్తరం రాయడం మానేశారు, ఒక్కగానొక్క ఆడపడుచుని చచ్చాననుకున్నారా? ఓ పండక్కి కూడా పిలవడం మానేశారు, అంతా కూడబలుక్కున్నారా? నాన్నగారే ఉంటే నా పరిస్థితి ఇలా ఉండేదా? నా పీడ వదిలించుకోవడానికా అన్నట్టు ఈ ముదనష్టపు పెళ్లి చేశారు, నా అతిగతి పట్టించుకున్నారా అంటూ ముక్కు ఎగచీదింది శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి వాగ్దాటికి అందరూ హాల్లోకి చేరుకున్నారు. ఎప్పుడూ రావడం అంటూ పలకరించింది సావిత్రి. ఇప్పుడే వదినగారు, ఎలాగో మీరు పిలవరని నేనే వచ్చేశాను, మీకు అసలు నేను గుర్తుంటేగా అంది నిష్ఠూరంగా శ్రీలక్ష్మి. అవునమ్మా, ఎలా గుర్తుంటావు, మేము భోగభాగ్యాలతో తొలతూగుతున్నామాయే అంది వనజ. ష్ అంటూ మందలించాడు శ్రీపతి. అవతల హరిణిగారన్నీ వింటారు, మన పరువు పోతుంది అన్నాడు గుసగుసగా. హరినెవరు అని అడిగాడు అవతారం ఉత్సాహంగా. శ్రీహరి చేసుకోబోయే అమ్మాయి పీలేరు రాకుమారి. రాకుమారే? కిరీటం అది పెట్టుకునుంటుందా? గడిది గుడ్డు పెట్టుకునుంటుంది, మీరు కాసేపు నోరు మూసుకోండి. ఇంతకీ చిన్నన్నయ్యేడి అని అడిగింది శ్రీలక్ష్మి. వాడికి యాక్సిడెంట్ అయ్యి కోమలో ఉన్నాడు ప్రస్తుతం. పెద్దన్నగారి మాట విని శ్రీలక్ష్మి చప్పున సోఫాలో సంగీత కచేరీ చేస్తున్నట్టుగా బాసింపటం వేసుకుని కూర్చుని రాగం తీయడం ప్రారంభించింది. అయ్యో చిన్నన్నయ్యో, నీకు అలా జరిగితే వీళ్ళు కనీసం నాకు చెప్పలేదు. వీళ్ళ దృష్టిలో నేను చచ్చిపోయాను, నాకు చీర పెట్టాల్సి వస్తుందని వీళ్ళు నన్ను దూరం చేస్తున్నారు అంటూ శోకాలు పెట్టింది. ఆమె దుఃఖంలో బాధ కన్నా నిష్ఠూరమే ఎక్కువగా ప్రతిధ్వనించింది అందరికీ. శ్రీపతికి చెల్లెలు స్వభావం తెలుసు. వాదిస్తే వీధికెక్కుతుంది. ఎంత కోపమొచ్చినా ఇప్పుడు అణుచుకోవడమే ఉత్తమం. వెంటనే భార్య వైపు చూసి లోపలికి తీసుకెళ్లమని సైగ చేశాడు. సావిత్రి మూతి మూడు వంకర్లు తిప్పింది. రామ్మారా, ఎప్పుడు తిన్నారో ఏమో, స్నానం చేసి టిఫిన్ చేద్దుగాని మీరు రండన్నయ్య గారు అంది లేని ప్రేమ నటిస్తూ. శ్రీలక్ష్మి చెంగున వదినగారి వెంట లోనికెళ్ళింది. ఇంతలో శ్రీనాథు లోనుకొచ్చి అవతారాన్ని చూసి తెల్లబోయాడు. మీరెప్పుడొచ్చారు అన్నాడు పలకరింపుగా. ఇప్పుడే. చెల్లి రాలేదా? ఆవిడ లేకుండానా? ఇప్పుడే ఒక సీన్ నటించి లోపలికెళ్ళింది మెక్కడానికి అన్నాడు అవతారం. అవేం మాటలేండి అన్నాడు శ్రీనాథ్ సమర్థింపుగా.
లేకపోతే మీరే చెప్పండి, చెడి పుట్టిల్లు చేరుకోవద్దన్నారు పెద్దలు. ఎంత ఉద్యోగం పోతే మాత్రం ఉన్నచోటే బఠానీలమ్ముకుని బతకొచ్చంటే వినకుండా లాక్కొచ్చింది అన్నాడు అవతారం. అవతారం చెప్పింది విని మానుపడిపోయాడు శ్రీపతి. ఏంటి ఉద్యోగం పోయిందా? బంగారం లాంటి ఇంజనీర్ ఉద్యోగం పోగొట్టుకున్నారా మళ్ళీ? అప్పుడు సిఆర్పి రిహాబిటేషన్ పనుల్లో ఫండ్స్ మిస్ప్రాప్రియేషన్లో సస్పెండ్ అయితే హైదరాబాదు చుట్టూ తిరిగి నానా పాట్లు పడి రీఇన్స్టేట్ చేయించాను. తిరిగి మళ్ళీ ఎందుకు పోయిందో కూడా అడుగన్నయ్యా అంటూ ఉప్మా ప్లేటు పట్టుకుని తింటూ వచ్చింది శ్రీలక్ష్మి. మళ్ళీ నా ప్రశ్నోత్తరాలెందుకులే, మీరే చెప్పండి. నిషేధం ఎత్తేశారుగా, ఇప్పుడు యానందాకా ఎగబాకనక్కర్లేకుండానే దొరుకుతుందిగా మందు. పగలు రాత్రి అదే పని ఈయనకు. వీకర్ సెక్షన్ వాళ్ల ఇళ్లు కట్టే పని ఈయన్ని చూడమన్నారు. చూడమంటే? అసహనంగా అడిగాడు శ్రీనాథ్. చెప్పేది విను. ఈయనగారు పగలు రాత్రి తేడా లేకుండా తాగి ఎగ్జిక్యూషన్కి వెళ్లేవారు. వెళ్ళిన వాళ్లు వెళ్ళినట్లుండగా ఆ మేస్త్రీలతో తగాదాలు, కిటికీలు పెడితే గుమ్మాలని కిటికీలు తీయించేసేవారు. మళ్లీ ఒక హాఫ్ బాటిల్ కొట్టి వెళ్లి గుమ్మాలను పీకించి కిటికీలు పెట్టించేవారు. తీరా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వచ్చేసరికి అన్ని బిల్డింగులకి కిటికీలు తప్ప గుమ్మాలు లేవట. ఆయన ఆంజనేయస్వామిలా ఊగిపోయి సస్పెండ్ చేసేశాడు ఈయనగారిని. ఆ చీఫ్ ఇంజనీర్ అసలే చండశాసనుడు, ఏకంగా డిస్మిస్ చేసేశాడు. మాకిక నువ్వే దిక్కన్నయ్యా అంటూ ఏడ్చింది శ్రీలక్ష్మి కొసమెరుపుగా. అవతారం తన కథ తనే విని ముసిముసిగా నవ్వుకున్నాడు. శ్రీపతి మాత్రం హతాశుడైపోయాడు. ఇక వీళ్లను కూడా తనే పోషించాలి. శ్రీపతి బాధని గమనించలేదు శ్రీలక్ష్మి. పదండి పదండి, వెళ్ళి స్నానం ముగించి టిఫిన్ చేయండి. ఈ లోపన మనకి గది ఏర్పాటు చేస్తాను అంటూ అవతారాన్ని లేపి బాత్రూంలోకి సాగనంపి శ్రీహరి గదిలోకి వెళ్ళింది.